పల్నాడు జిల్లా నరసరావుపేట మండలం కేసానుపల్లిలో ఎమ్మెల్యే Aravind Babu పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేశారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్రంలో అభివృద్ధి శరవేగంగా ముందుకు సాగుతోందన్నారు C M Chandrababu. Deputy C M Pawan Kalyan ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం సంక్షేమ పాలనను అందిస్తున్నట్లు తెలిపారు.
డేటా ఎంట్రీ చేయండి. మీకు అప్పుడు ఈజీ, క్యాంప్కి ఎవరు అడిగే పని ఉండదు. అందరూ ఒకసారి చేయలేము కదా. వీళ్ళకి కూడా శాలరీ ఉంది అమ్మా, శాలరీ ఉందిగా. ఎంపీపీకి థర్టీ థౌసండ్ ఇవ్వాలి.
వర్ధిల్లాలి చదలవాడ Aravind Babu గారి నాయకత్వం, వర్ధిల్లాలి మన Aravind Babu గారి నాయకత్వం, వర్ధిల్లాలి మన ఎమ్మెల్యే Aravind Babu గారి నాయకత్వం.
ఎంతమంది సచివాలయంలో ఎన్ని ఎన్ని హౌస్లు ఉన్నాయి ఇక్కడ ఈ ఊర్లో? మరి ఇట్రా.
ఈరోజు Kesanupalli గ్రామంలో చదలవాడ Aravind Babu గారి ఆధ్వర్యంలో అభివృద్ధి పదంలో దూసుకుపోతున్న Kesanupalli గ్రామ పంచాయతీ నలభై లక్షల గ్రాంట్ తోటి, జడ్పీ నిధులతోటి సీసీ రోడ్డు అండ్ మండల పంచాయ మండల గ్రాంట్ తోటి పది లక్షల సీసీ డ్రైను అభివృద్ధి పథంలో దూసుకుపోతున్న మా సదరవా చదలవాడ Aravind Babu ఆధ్వర్యంలో చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాము. ఇప్పటికే కోటి యాభై లక్షలకి మా ఊర్లో జలజీవన మిషన్ స్టార్ట్ చేసాము, అంతా కంప్లీట్ అయ్యింది. ఎస్ఆర్కేటి Kesanupalli పంచాయతీలో నలభై లక్షల నిధులతోటి జలజీవన మిషన్ కింద ట్యాంకీ కట్టాము. అదే మళ్ళీ పల్లె పండగ కింద సీసీ రోడ్లు పది లక్షలకి చేసాము.
ఇంటింటికి నీటి కుళాయి చంద్రబాబు గారి ఆదేశాల మేరకు ఇంటింటి నీటి కుళాయి ఏర్పాటు చేశాము. చాలా ఈ Kesanupalli చెరువును కూడా చాలా Aravind Babu గారి ఆధ్వర్యంలో ముందుకు తీసుకెళ్తామని కోరుకుంటున్నాం.
శుభోదయం. మరి ఉమ్మడి కూటమి ఏర్పడిన తర్వాత మన ప్రీతం నేత ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో మరి సంక్షేమ కార్యక్రమాలు, అదేవిధంగా అభివృద్ధి అనేది శరవేగంతో ముందుకెళ్తుంది. ఇటువంటి కార్యక్రమాల్లో మన Kesanupalli గ్రామాల్లో మరి పదహారు నెలల్లో దాదాపు రెండు నుంచి మూడు కోట్ల రూపాయల అభివృద్ధి పనులు చేయడం జరిగింది. మరి ఆర్డబ్ల్యూ స్కీమ్ కింద దాదాపు కోటిన్నర పెట్టి మరి ఎస్ఆర్కేటి కాలనీ కానీ Kesanupalli గ్రామంలో ప్రతి ఇంటికి కుళాయి బిగించడం జరిగింది. తాగునీరుకి ఇబ్బంది లేకుండా ఓవర్ హెడ్ ట్యాంక్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఇవాళ అయితే ఒక పది లక్షల గ్రాంట్ తోటి Kesanupalli గ్రామంలో మరి కల సైడ్ సైడ్ డ్రైన్ ఒకటి మరి కట్టడానికి సిద్ధంగా ఉన్నాము. దానికి కూడా శంకుస్థాపన చేయడం జరిగింది. అదేవిధంగా మరి Kesanupalli శివారు ప్రాంతంలో ఒక ముప్పై లక్షలతోటి సీసీ రోడ్డు కూడా వేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఈ రెండు కూడా ఎన్ఆర్జీఎస్ కింద, అదేవిధంగా మండల గ్రాంట్ కింద రెండు కార్యక్రమాలని శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. రేపు జనవరి కల్లా ఈ రెండు కార్యక్రమాలు పూర్తవుతాయి కాబట్టి మరి ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు, ఎంపీ గారి ద్వారా వీటిని ఓపెనింగ్ పెట్టుకుంటాము. మరి అదేవిధంగా గోకులం షెడ్డు Kesanupalli గ్రామానికి పది షెడ్లు ఇవ్వడం జరిగింది. అవి కూడా వాళ్ళ షెడ్లన్నీ కూడా మరి పశువులతో నిండిపోవడం జరిగింది. మరి రైతులందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. మరి ఇటువంటి కార్యక్రమంలో మరి ఇచ్చిన హామీల ప్రకారం సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు రెండింటిని కూడా మరి సమాంతరంగా ముందుకు నెట్టుతున్న మరి నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి మరి Kesanupalli గ్రామస్తుల తరఫున ఎమ్మెల్యేగా నేను మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.